మీరు కామర్స్ చదివి, తర్వాత ఎల్ఎల్బి చదివి, ఎంఏ సైకాలజీ చదివి, రైల్వేస్లో పనిచేసి, ఫైనలీ మీరు ఆస్ట్రాలజీ చదివి you came into astrology. మీకు what is that thing that pulled you into astrology?
అమ్మా, నేను జ్యోతిష్యం అనేది చిన్నప్పటి నుంచి చదువుతూనే ఉన్నాను. చిన్నప్పటి నుంచి when I was in ఇంటర్మీడియట్లో కూడా నేను మా ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ చెప్పేవాడిని. When I was in BCom మా లెక్చరర్స్కి కూడా చెప్పేవాడిని.
ఓ
అలా నాకు చిన్నప్పటి నుంచి బై బర్త్ వచ్చింది. తర్వాత బీకామ్ చదివేటప్పుడు మా క్లాస్మేట్ వేదవ్యాస్ అని ఒక అతను ఉండేవాడు. వాళ్ళ తాతగారు రామనాథ శర్మ గారని, ఆయన ఆ రోజుల్లో మద్రాసులో సినీ ఫీల్డ్ వాళ్ళకి జ్యోతిష్యం చెప్పేవాళ్ళు. ఆయన దగ్గర చాలా బుక్స్ ఉండేవి. వాళ్ళ ఇంటికి నేను తరచూ వెళ్తుండే, నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్. అందువల్ల ఆ బుక్స్ ఆయనతో డిస్కస్ చేయటం, అప్పుడు మాకు ఇంకా ఈ సెల్ ఫోన్లు ఇలాంటివి ఏమి లేవు కదా, పెద్దవాళ్ళతో మాట్లాడటము, వాళ్ళ విషయాలు తెలుసుకోవటం, వాళ్ళు ఏదో చెప్తూ ఉంటే వింటూ ఉండటం అలా ఉండేది. అలా ఆయన దగ్గర కొన్ని బుక్స్ చదవటం, ఆయన దగ్గర కొంచెం ఫండమెంటల్స్ కొన్ని నేర్చుకోవటం. ఆయన అప్పటికే చాలామంది చెప్పారు కాబట్టి మద్రాసులో అప్పటికే ఆయన ముసలాయన అయిపోయారు. కొంచెం బేసిక్స్ బాగా ఆయన దగ్గర నేర్చుకోవటం జరిగింది. కొన్ని బుక్స్ కూడా చదవటం జరిగింది. అలా అలా వచ్చిన తర్వాత నేను ఎంకామ్ కంప్లీట్ చేసిన తర్వాత మరి జాబ్ చేయాలి కదా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తే నాకు ఒక ఏడు ఉద్యోగాలు వచ్చినాయి. దాంట్లో ఫస్ట్ రైల్వేలో వచ్చింది అపాయింట్మెంట్. సెలెక్ట్ అయితే అయ్యాను కానీ అపాయింట్మెంట్ ముందు అప్పుడు ఇమ్మీడియట్గా మనీ కావాలి కాబట్టి రైల్వేలో జాయిన్ అయిపోయాను.
నేను గ్రాబ్ the opportunity.
Yes, అదే కంటిన్యూ అయింది. ఆ తర్వాత విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో నేను సెక్షన్ ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చింది. సెక్షన్ ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చిన తర్వాత నాకు లీగల్ మ్యాటర్స్ చూడాల్సి వచ్చింది. అప్పుడు నేను లీ మన లాయర్ల దగ్గరికి వెళ్తాం, మా స్టాండింగ్ కౌన్సిల్స్ అని ఉంటారు. వాళ్ళందరూ అడగటం, నువ్వు లా చేసావా లా చేసావా వాళ్ళేమో బీకామ్ చేశాను, నేను అప్పటికే ఎంకామ్ చేశాను. కానీ మీరు లా చేశారంటే సరేలేని ఎంట్రన్స్ రాశాను. ఎంట్రన్స్ నేను from the beginning first class student కాబట్టి మంచి సీట్ వచ్చింది, మంచి వచ్చింది, మా రిమా వచ్చింది. ముఫ్కంజా కాలేజ్ ఉంది కదా మంచి కాలేజ్ అని ఆ కాలేజీలో జాయిన్ అయ్యాను. ఆ కాలేజీ జాయిన్ అయ్యి ఎల్ఎల్బి కంప్లీట్ చేశాను. అప్పటికే నేను జ్యోతిష్యం మీద చాలా మంచి గ్రిప్ ఉండేది, numerology మీద చాలా బుక్స్ చదివాను అప్పటికే. ఆ తర్వాత ఈ తెలుగు యూనివర్సిటీలో నైంటీ నైన్ ఆ ప్రాంతాల్లో, nineteen ninety four eighty ninety two ఆ ప్రాంతాల్లో తెలుగు యూనివర్సిటీలో క్లాసెస్ స్టార్ట్ అయింది.
నేను అప్పుడు ప్రమోషన్ మీద విజయవాడ వెళ్ళటం వలన ఫస్ట్ బ్యాచ్లో జాయిన్ కాలే. జాయిన్ కాకుండా కాకపోతే క్లాసులకు అప్పుడప్పుడు అటెండ్ అయ్యేవాళ్ళం. అప్పుడు జరగకపోయినా కూడా క్లాసులు అటెండ్ అయ్యొచ్చు, అలా చేసేవాడిని. అలా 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 తర్వాత కొంచెం ఈ ఎల్ఎల్బి చదవటం వీటి వలన కొంచెం డిలే అవ్వటం వలన తర్వాత ఎంఏ జ్యోతిష్యం, ఎందుకంటే అథారిటీ లా చేయాలంటే కోర్టులో వాదించాలంటే ఎల్ఎల్బి కావాలి, డాక్టర్ చేయాలంటే ఎంబీబీఎస్ ఉండాలి, జ్యోతిష్యం చెప్పాలంటే ఎంఏ ఒక యూనివర్సిటీ సర్టిఫికెట్ is అథెంటిక్.
ఉండాలి.
అలా ఎంఏ జ్యోతిష్యం చేశాను. ఎంఏ జ్యోతిష్యంలో ఫస్ట్ క్లాస్ వచ్చింది. ఆ తర్వాత మన టాలెంట్ చూసి నేను అప్పుడే స్టూడెంట్గా ఉన్నప్పుడే జ్యోతిష్యం చదువుకునే పిల్లలకి క్లాసులు చెప్పేవాడిని numerology లో. అలా
అప్పుడు అడిగేవాళ్ళ నేను ఎగ్జామ్ పాస్ అవుతానా పాస్ అవ్వనా?
అబ్బో చాలామంది అప్పుడు నేను అసలు క్లాసుకి వెళ్తే
అంటే మీరు నా క్లాస్మేట్ అంటే మాత్రం నేను అడిగేసి ఉండేది, నేను పాస్ అయితే చదువుతా లేకపోతే లేదు అని.
అలా అప్పుడు చాలామంది ఫాలోయింగ్ చాలా ఉండేది. అసలు జ్యోతిష్యం చదివేటప్పుడు నేను చాలా ఫాలోయింగ్ ఉండేది. అలా క్లాసులు కూడా చాలామంది దగ్గర దగ్గర అందరూ first year students, M A first year students, second year students, Telugu medium, English medium, మొత్తం దగ్గర దగ్గర ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ తెలుగు యూనివర్సిటీలో ఆడిటోరియం ఉంది. ఈ క్లాసులు అయిపోయిన తర్వాత ఆడిటోరియం ఫుల్ ప్యాక్ నేను క్లాసులు చెప్పటం. ఐదు ఐదు క్లాసెస్ అయిపోయినాక five five to nine numerology ఎక్కువ చెప్పేవాడిని.
On astrology and numerology
నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి numerology లింక్డ్ విత్ జ్యోతిష్యం, జ్యోతిష్యం లింక్డ్ విత్ numerology. నేనే ముఖ్యంగా ఈ జ్యోతిష్యము numerology లింక్ చేసి Astro numerology అని కాయిన్ చేశాను సబ్జెక్ట్. అలా దానికి దీనికి సంబంధం ఉంది అని నేను చేశాను. అప్పటికి నేను అంతకుముందే డక్కన్ కానికల్లో మెయిన్ పేజ్ ఆర్టికల్ రాసాను. ఇప్పుడు బుక్ లాగా కాకుండా మెయిన్ సండేకి పెద్ద పేజ్ ఉంది.
మన సైడ్ కాలంలో వచ్చేది.
ఆహా లేదు, సైడ్ కాలం కాదమ్మా, పెద్ద ఆర్టికల్, సెంటర్ ఆర్టికల్ సండే పేపర్లో ఆ ఆర్టికల్ కులదీప్ నయ్యర్ గారు, ఎంజే అక్బర్ గారు అలాంటి వాళ్ళు రాసేవాళ్ళు. సండే నేను రాసేవాడిని జ్యోతిష్యం మీద.
ఓ ఓకే ఓకే.
అప్పుడు ఆ రోజుల్లో బుక్ లేనప్పుడు పెద్ద పేజ్ ఉండేదమ్మా, అప్పుడు రాసేవాడిని. అలా
ఓ నేను ఇంకా మీకు డైలీ ఆస్ట్రాలజీస్ ఉంటాయి కదా, కాదు.
ఆహా డైలీ ఆస్ట్రాలజీ నేను రాయలేదు. ఆ తర్వాత దాంట్లో రాశాను. తర్వాత చాలా చాలా తెలుగు మ్యాగజైన్లు రాశాను. ఆ తర్వాత జీ ఇరవై నాలుగు గంటలని కొత్తగా వచ్చింది అప్పుడు నైంటీ టూ థౌజండ్ నైన్ ఆ ప్రాంతాల్లో, ఎయిట్లోనూ.
అవును అవును
దాంట్లో ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు రోజు చెప్పాను జ్యోతిష్యం. అప్పుడు ప్రజల్లోకి numerology అనేది బాగా వచ్చింది. అదే టైంలో సాక్షి పేపర్ కూడా పెట్టారు. సాక్షి పేపర్లో కూడా ఒక ఫైవ్ ఇయర్స్ నేను కంటిన్యూస్గా కాలం రాశాను. ఆ కాలంకి చాలా పాపులారిటీ ఉంది, చాలామంది నా కాలం కోసం బాగా ఫాలో అయ్యేవాళ్ళు.
ఫాలో అయ్యారు.
ఫ్రైడే రోజున పేపర్, సండే పేపర్కి ఎలా డిమాండ్ ఉండేదో శుక్రవారం పేపర్కి కూడా నా కాలం కోసం అంత డిమాండ్ ఉంటుందని వాళ్ళు చెప్పగా నేను విన్నాను. అది చాలామంది నేను వైజాగ్ ఇలాంటి చోట కూడా క్లాసులు చెప్పాను. అన్నీ ఆంధ్రదేశం మొత్తం తిరిగి చాలామంది రూ టూ థౌజండ్ మెంబర్స్ని స్టూడెంట్స్ని తయారు చేశాను నేను. ఎందుకు అంటే అప్పటికి అసలు జ్యోతిషం numerology అసలు సబ్జెక్ట్ లేదండి. నేను తెలుగు యూనివర్సిటీలో చెప్పేటప్పుడు కూడా అందరికీ numerology అంటే అదే కొత్త సబ్జెక్ట్ లాగా ఉండేది. అలా చెప్పడం వల్ల numerology numerology అని చాలా ఇదిగా కొత్తగా ఉండేది. దాన్ని బాగా రీసెర్చ్ చేసి విత్ జ్యోతిష్యంతో లింకులు చేసి ఏంటంటే దీనికి numerology రావాలి అంటే కొంచెం ఇంగ్లీష్లో పట్టు ఉండాలి. numerology బుక్స్ అన్నీ ఇంగ్లీష్లోనే ఉండేవి, తెలుగులో అసలు బుక్స్ లేవు. నేను ఏదో దేవుడి దేవాలయం ఏదో కాస్త చదువుకున్నాను కాబట్టి అది ఇంగ్లీష్ బుక్స్ చదివి ఆ బుక్స్ దానికి లింక్ చేసి జ్యోతిష్యం కూడా అండి, ఆస్ట్రాలజీ కూడా ఇంగ్లీష్లోనే మంచి స్టాండర్డ్ బుక్స్ ఉండే. ఈ చిన్న చిన్న బుక్స్ కన్నా ఇంగ్లీష్ తెలిస్తే ప్రపంచంలో నాలెడ్జ్ అంతా తెలుస్తుందండి.
బుక్స్ కాకుండా
అప్పుడు స్టార్ టెల్లర్ అని మ్యాగజైన్ వచ్చేది, ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్ ఆ ప్రాంతం నుంచి వచ్చేది. ఆ మ్యాగజైన్ చదివేవాడిని. అప్పుడు చాలా బాగా ఉండే ఆర్టికల్. అదొకటి. ఇండియా ఢిల్లీ నుంచి మిస్టిక్ ఇండియా అని ఒక పేపర్, ఒక బుక్ వచ్చేది మంత్లీ, ఒక అద్భుతమైన బుక్ ఆ మ్యాగజైన్. దాంట్లో చాలా నాలెడ్జ్ ఉండేది, అదంతా ఇంగ్లీష్లో ఉండేవి. అలా చదివి వాటన్నిటికీ అప్పుడు యంగ్ కాబట్టి నేను చదువుతున్న జ్ఞాపకశక్తి కూడా బాగుంటుంది కాబట్టి అప్పుడు అవన్నీ కలిపి క్లాసులు చెప్పాను, తెలుగు యూనివర్సిటీలో చెప్పాను. తర్వాత ఎంఏ జ్యోతిష్యం వాళ్ళకి తర్వాత నన్ను కంటిన్యూ చేశారు. ఆంధ్రదేశం అంతా తిరిగి ఒక రెండు వేల మందికి స్టూడెంట్స్కి క్లాసులు చెప్పా, జ్యోతిష్యము, numerology. ఆ తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో ప్లాటినం జూబ్లీ హాల్లో వైజాగ్ వాళ్ళు పిలిస్తే అక్కడికి వెళ్ళి అక్కడ ఒక డెబ్బై నుంచి వంద మంది దాకా క్లాసెస్, ఒక పెద్ద హాల్ అంతా ఫుల్ ప్యాక్ అయ్యేదన్నమాట. అక్కడ క్లాసులు చెప్పి అన్ని ఊళ్ళల్లోనూ స్టూడెంట్స్ని జ్యోతిష్యము numerology లింక్ చేసి చెప్పేవాడిని. ఆ తర్వాత నేను గ్రాఫాలజీ కూడా తర్వాత లింక్ చేశాను, సిగ్నేచర్. నేను రవిశంకర్ గారని బాంబే ఆయన, ఆయన నాకు పరిచయం అయ్యారన్నమాట. పరిచయం అయిన తర్వాత ఆయన చాలా మంచి లీడింగ్ లెక్చరర్ గ్రాఫాలజీలో.
గ్రాఫాలజీ
ఆయన పిలిపించి మన ఇంటికి, అక్కడ మా క్లాసులు ఉండే కాబట్టి మా ఇంట్లో క్లాసులు కండక్ట్ చేసి నేను కూడా ఆయన దగ్గర చాలా రోజులు క్లాస్ నేర్చుకున్నాను. ఆ తర్వాత దాంతో కూడా లింక్ చేస్తే నేను చేసిన దాని ప్రకారంగా జ్యోతిష్యము numerology కన్నా సిగ్నేచర్ చాలా పవర్ఫుల్ అని నాకు అనిపించింది. దాంతోపాటు ఆయన దగ్గరే అంతకుముందే నేను ఫేస్ రీడింగ్ మీద చాలా సబ్జెక్ట్ చేశాను. ఫేస్ రీడింగ్ చాలా చాలా మంచి సబ్జెక్ట్
నేను చాలా జాగ్రత్తగా ఉండాలి.
అది కూడా. తర్వాత నేను నేను చెప్పాను రామనాథ్ శర్మ గారని. రామనాథ్ శర్మ గారి దగ్గర అంతకుముందే నేను పామిస్ట్రీ నేర్చుకున్నాను. నేను బీకామ్ చదివేటప్పుడు మా లెక్చరర్ గారు ఉండేవాళ్ళు, ఆయన లా లెక్చరరు. ఆ రోజుల్లో సివిల్ సర్వీసెస్కి వెళ్ళి అంటే ఇంటర్వ్యూలో పోయిన ఆయన చాలా మంచి సబ్జెక్ట్ బాగా, ఆయన చాలా మంచి చాలా టాప్ సబ్ ఉండేది ఆయన.
హ్మ్. అదే. అదే. ప్రిపరేషన్ అంతా.
ఆయన నేను చెయ్యి చూసి ఆయన చెప్తేను బాగా చెప్పేవారని హీరో గారి పెద్ద బుక్ ఇప్పుడు అక్కడ దొరకటం లేదు. ఫోర్ హండ్రెడ్ ఒక four hundred to six hundred book pages ఉంటుంది, పెద్ద బుక్, మాస్టర్ బుక్. ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు, నేను చాలా ట్రై చేశాను. ఆ బుక్ ఇచ్చి చదవమన్నారు. అప్పుడు ఆ బుక్ తీసుకొని రెండు సంవత్సరాలు అదే బుక్, బీకామ్ చదవలేదు ఏం లేదు, ఆ బుక్కే పామిస్ట్రీ బుక్కే టూ ఇయర్స్ చదివాను. అప్పుడు చాలా బాగా ఇది వచ్చింది. ఆయన దగ్గర కొన్ని డౌట్స్, ఈ రామనాథ్ శర్మ గారి దగ్గర కొన్ని డౌట్స్, అలా తర్వాత తర్వాత డౌట్స్ ఇచ్చేసుకుంటూ వస్తే అది స్టాండర్డ్ బుక్.